నా ప్రశ్న ఏంటంటే అన్న ఇప్పుడు దేవుడు మానవులందరినీ ఒకేలా సృజించాడు అయితే ఈరోజు మన ఇండియాలో ప్రాముఖ్యంగా మన భారతదేశంలో ఇన్ని కులాలు ఇన్ని మతాలు ఇవన్నీ పుట్టుకొచ్చి మనకు కనబడుతున్నాయి మనుషుల మధ్య వ్యత్యాసాలు అసలు వీటన్నిటికీ మూలం బైబిల్ అయితే ఏం చెప్పట్లేదు కానీ దేవునికి ప్రతినిధులుగా దేవుని కుమారులుగా మనల్ని చేస్తే ఇప్పుడు మన భారతదేశంలో ఉన్న కొన్ని మత గ్రంథాలు ఆ మత గ్రంథాలున్న ఈ వర్ణ వ్యవస్థ కావచ్చు ఈ కుల వివక్ష దీనివల్ల చాలా వర్గాలకు సంబంధించిన వారు చాలామంది బాధపడ్డారు అసలు వీటి వల్ల ఉపయోగం ఉందా లేదంటే ఇవి ఇలానే కొనసాగితే మన భారతదేశం యొక్క పరిస్థితి ఏంటి దీనికి క్రిస్టియానిటీ తరఫున మనం ఎలా స్పందించాలి దీని మూలాల కోసం మాకు కొంచెం తెలియజేయండి ఎక్సలెంట్ క్వశ్చన్ ఈరోజు సాయంకాలం నేను దేవుని రాజ్యం మిషనరీ ఉద్యమం గురించి మాట్లాడబోతున్నాను మిషనరీ ఉద్యమంలో ఈ ఈ మీరు అడిగిన ప్రశ్నకు కూలంకషంగా అంటే చాలా లోతుగా కొన్ని విషయాలను తీసుకుని మాట్లాడే ప్రయత్నం చేస్తాను అక్కడ మీకు విశాలమైనటువంటి ఒక దృక్పథం విశాలమైనటువంటి దేవుని రాజ్యానికి సంబంధించినటువంటి ఒక వైఖరి మీకు వచ్చే విధంగా ఆ సెషన్ ఉండే ఉండబోతోంది కాబట్టి చాలా క్రిస్ప్గా అంటే తక్కువ సమయంలోనే ఈ ప్రశ్నకు సమాధానం చెప్తాను భారతదేశం మాత్రమే కాదు ఎక్కడెక్కడ మతం ఉంటుందో అక్కడక్కడ విభజన ఉంటుంది అది క్రైస్తవ మతమైనా సరే మళ్ళీ చెప్పన ఎక్కడెక్కడ మతం విస్తరిస్తుందో అక్కడక్కడ విభజన ఉంటుంది ఎందుకు అని అంటే మతం మానవ కల్పితం మతం మానవ నిర్మితమైన మానవ కల్మిత కల్పితమైన ఒక వ్యవస్థ మతాలు ప్రజల మధ్యలో చిచ్చు పెడతాయి మతాలు ప్రజలను ఒకరికంటే తక్కువగా చూసే ప్రయత్నం చేస్తాయి మతం అనేది ఒక విగ్రహం మతం అనేది ఒక విగ్రహం అది క్రైస్తవ మతమైనా సరే డినామినేషనల్ రూపంలో శాఖ రూపంలో ఉండే విగ్రహం ఆ విగ్రహం ఎదుటి మనిషిని మనిషిగా గుర్తించటానికి నా శాఖలో లేకపోతే నా బాటలో లేకపోతే ఆ మనిషి మనిషే కాదు ఆ మనిషిని నేను ప్రేమించక్కర్లేదు ఆ మనిషిని నేను దూరం ఉంచాలి అన్నటువంటి వ్యవస్థ మత వ్యవస్థ ఆ మత వ్యవస్థ భారతదేశంలో మాత్రమే కాదు ప్రపంచ యావత్తు ఉంది కానీ మీరు అడిగిన ప్రశ్న పర్టికులర్గా భారతదేశం కోసం కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి ధర్మము నాలుగు పాదముల మీద నడవాలి అని ఏదైతే చెప్పారో ఆ నాలుగు పాదములు ఏవో కావు ఒకటి బ్రాహ్మణుడు రెండు క్షత్రియుడు మూడు శూద్రుడు వైశ్యుడు శూద్రుడు ఈ నాలుగు పాదాల మీద నిలబడి ఉండటమే ధర్మం అదే సనాతనం సనాతనానికి కుల వ్యవస్థకు వేరు వేరు అర్థాలు లేవు రెండు ఒకటే ఆ ఆ స్ట్రక్చర్ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అని పిలువబడినటువంటి దేవుని శరీరముగా ఈ నలుగురిని చెబితే ఈ నాలుగులోనూ ఈ నాలుగు ఈ నాలుగు కులాలలోనూ లేకపోతే వర్గాలలోనూ లేని ప్రజలు దేవునికి బయట చెప్పుల వంటి వారు లేకపోతే అంటరాని వారు లేకపోతే మ్లేచ్చులు దాసులు దస్యులు రాక్షసులు అసురులు అని పిలువబడినటువంటి వారు సో ఈ ధర్మమును పాటించని వారందరూ కూడా మ్లేచ్చులు దాసులు దస్సులు వగేరా వగేరా వగేరాగా చెప్పి చెప్పబడి బలవంతంగా మనిషిని ఆ ధర్మంలోనికి ఆ మతంలోనికి దేవుళ్లను సైతం పండుగలను సైతం మత మార్పిడి చేయగలిగినటువంటి ఏకైక వ్యవస్థ మన భారతదేశంలోనే ఉంది దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం కానీ క్రైస్తవులుగా మనం మన స్పందన ఏమిటి క్రైస్తవులుగా ఏం చేయాలి క్రైస్తవం అనేది ఒక మతం కాదు క్రైస్తవం అనేది విశ్వ మానవ ఉద్యమం మళ్ళీ చెప్తాను క్రైస్తవం అనేది మతం కాదు ఇది క్రీస్తు శరీరముగా మానవులందరినీ ఒక చోటికి పోగేసేటటువంటి విశ్వ మానవ ఉద్యమం ఈ ఉద్యమంలో భాగమై మీరు ఇది ఒక రాజ్య సంకల్పం ఆ రాజ్యంలో భాగమే మీరు ఆ రాజ్య ప్రతినిధులు మీరు ఈ రాజ్యం ఈ ఉద్యమం ఏం చెబుతోంది అనంటే ఇప్పుడు క్రీస్తునందు స్త్రీ అని పురుషుడని తేడా లేదు మనం ఒకటే ఇప్పుడు ఈ రాజులో యూదుడని గ్రీకు దేశస్థుడని తేడా లేదు మనం ఒకటే ఇప్పుడు ఈ రాజులో బానిస అని లేకపోతే రాజు అని తేడా లేదు యజమాని బానిస అన్న తేడా లేదు అందరూ అన్ని రకాల తోళ్ళు నల్లవారైనా తెల్లవారైనా బ్రౌన్గా ఉన్నా ఎల్లో కలర్లో ఉన్నా ఎర్రగా ఉన్నా వారైనా సరే దేవుని స్వరూపము దేవుని పోలిక చొప్పున చేయబడ్డారు ఇది సువార్తలో మొట్టమొదటి భాగం ఇది గుర్తు చేయటమే సువార్త మనిషిని మనిషిగా చూడటమే సువార్త మనిషిని మనిషిగా ఆలింగనం చేసుకోవటమే సువార్త ఈ మార్గం ఇది ఎలా చేయాలి ఈ సువార్తను అనంటే తండ్రి కుమార పరిశుద్ధాత్మలుగా ఒక్క దేవుడుగా ఉన్నటువంటి మన దేవుడు అనేకమైనటువంటి ప్రజలను పోగేసి ఒకే శరీరముగా మా వారిని ఆహ్వానించటం ఒకే కుటుంబంగా బ్రతకటం ఇది క్రైస్తవ సువార్త ఇది ఎలా సాధ్యం అనంటే ప్రభువైన యేసు క్రీస్తు ఒక మనిషిగా ఎలా బ్రతకాలో ఒక మనిషి పాపరహితుడై ఒక మనిషి మతరహితుడై ఒక మనిషి కులరహితుడై అందరి కోసం ఒకే సమానమైనటువంటి పంక్తి భోజనం కూర్చోపెట్టి వారితో మాట్లాడుతూ చెప్పిన మాట ఏమిటి అంటే అంధకార సంబంధమైన దురాత్మ సమూహములను జయించిన తర్వాత వాటికి ముళ్ళుగా ఉన్నటువంటి మరణాన్ని జయించిన తర్వాత నేను నేను ఏ మా ఏ మార్గాన్ని అయితే చూపిస్తున్నానో ప్రేమ క్షమ పంచి ఇవ్వటం అందరి కోసం పాటుపడటం ఇలాంటి ఒక సమాజాన్ని నేను నిర్మిస్తాను ఆ సమాజమే మీరు ఈ సమాజం కేవలం ఈ సమాజం మాత్రమే ఈ సమాజానికి చెందని వారి కోసం ఉనికిలో ఉంది మళ్ళీ చెప్పనా కేవలం ఈ సమాజం మాత్రమే ఈ సమాజములో సభ్యులు కాని వారి కోసం ఉనికిలో ఉంది అది ఈ సమాజానికి ఉన్నటువంటి విశిష్టత అది విశ్వ మానవ సమాజానికి ఉన్నటువంటి విశిష్టత అది క్రీస్తు శరీరానికి ఉన్నటువంటి విశిష్టత కాకపోతే మనకున్నటువంటి సమస్య ఏమిటి అని అంటే ఈ విశాలమైన దర్శనాన్ని మర్చిపోయి ఇది కూడా ఒక మతమైంది ఇందులో కూడా శాఖలు ఏర్పరచుకున్నారు ఇందులో కూడా నేను గొప్ప నువ్వు తగ్గు అన్నటువంటి ఆలోచనలు తెచ్చుకున్నారు ఇందులో కూడా నువ్వు స్త్రీ నేను పురుషుడు అన్న ఆలోచనలు అరువు తెచ్చుకున్నారు ఎక్కడి నుంచి చుట్టుపక్కల ఉన్నటువంటి భావజాలాల నుంచి కానీ మిషనరీలు మనకు నేర్పినటువంటి మన ముందు నడిచిన మన తల్లిదండ్రులు మనకు నేర్పిన బాట ఇది కాదు మనకు నేర్పిన బాట మనందరము ఒకటే మనందరము ఒక్క తండ్రి పిల్లలం ఈ సమాజం ఐక్యంగా భారతదేశం ఐక్యంగా ముందుకెళ్ళాలి అని అంటే హోప్ అనేది కేవలము ఈ భావజాలంలో మాత్రమే ఉంది సాయంకాలం మరింత ఎక్కువగా దాని గురించి మాట్లాడతాం